Congratulations my dear brother.
నానా, కేఎంసి ముంగట నించో నాన్న, ఫోటో తీస్తా.
నమస్తే అందరికీ, welcome to our channel. మేమైతే మా తమ్ముడు కాలేజ్కి వెళ్తున్నాము. వాడికి సీట్ వచ్చింది కదా కేఎంఈసి కాలేజ్లో. అక్కడ ఈరోజు అయితే అడ్మిషన్ తీసుకోవాలన్నమాట. ఈరోజు నల్ల వస్తుంది, బట్టలు ఉతకాలి, ఫుల్గా పని ఉంది. కాకపోతే సెకండ్ లాస్ట్ డేట్ అంట ఆ, అక్కడ అడ్మిషన్ తీసుకోనికే. సో ఫస్ట్ రోజు ఆగస్ట్ ఫస్ట్ రోజు మేమైతే స్టార్ట్ అయిపోయినాము. మా తమ్ముడు అయితే తయారవుతుండు, మా అత్త అయితే చాయ్ పెట్టేసింది. బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదన్నమాట. సో టీ తాగేసి వెళ్ళిపోతున్నాం. పొద్దు పొద్దున అసలు తినబుద్ధి కూడా కాదు అసలు. ఆ, మా మణికంఠ వాళ్ళ మమ్మీ ఆల్రెడీ ఊరు నుంచి స్టార్ట్ అయిపోయిందనమాట. ఆమె వచ్చింది, ఆ, గ- అక్కడ ఉప్పల్ దగ్గర వెయిట్ చేస్తా అన్నది. కాలేజ్ అయితే ఘట్కేసర్ దగ్గర, ఉప్పల్ దగ్గర పోయి అందరం కలిసి కాలేజ్కి వెళ్తామన్నమాట. ఇంక ఇక్కడ దేవుడికి పూజ కూడా చేసేసింది మా అత్త. ఏ కొత్త పని చేసే ముందైనా దేవుడి బ్లెస్సింగ్స్ తీసుకోవాలి కదా, అది మస్ట్ అండ్ should. దేవుడు అనుగ్రహం ఉంటే అది ఏదైనా సక్సెస్ఫుల్ అవుతుంది. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ చేయండి ఫ్రెండ్స్. మీరు హైప్ చేస్తే పాయింట్స్ వస్తాయి, మంచిగా పాయింట్స్ వస్తే ఇంకొంతమందికి మన ఛానల్ రికమెండ్ అవుతుందంట. ఈ బ్యాగ్లో అయితే మా తమ్ముడు సర్టిఫికేట్స్ అన్నీ పెట్టేసుకున్నాము. అండ్ ఉన్న వాటర్ అన్నీ పైనకి ఎక్కించేసినాం అనమాట ట్యాంక్కి. ఇవాళనే నీళ్ళు వస్తాయి, నీళ్ళు వచ్చే టైంకి ఇంట్లో లేకపోతే ఏమంటే ఆ, నీళ్ళకి కష్టం అవుతుంది. అంటే మోటార్ వేసేటోళ్ళు బంద్ చేసేటోళ్ళు ఉండాలి కదా. అది ప్రొలాంగ్గా మోటార్ నడిపించినా కానీ అది కాలిపోతుంది. ఇంకా పక్కింటి ఆంటీకి చెప్పేసి వెళ్ళి వెళ్తున్నాం అనమాట. ఇంకైతే స్టార్ట్ అయిపోయినాము. కాలేజ్ అయితే ఇక్కడ నుంచి పంతొమ్మిది కిలోమీటర్స్ చూపించింది, నైన్టీన్ కిలోమీటర్స్. సో అందుకని బండి మీద పోతున్నాం. అసలు బస్కి పోదాం రా అంటే మా తమ్ముడు చూడండి, నేను రాను బస్కి, పోండి మీరే అని అంటుండు. నువ్వా అడ్మిషన్ తీసుకునేది మేమా అని అంటే, "ఆ, మీరే పోండి బస్కి అయితే నేను రాను అని అంటుండు. ఈయనకు బాగా బండి అలవాటు అయిపోయింది. మరి రోజు ఎట్లా పోతాడో ఏమో ఈయనకే తెలవాలి. ఇంకా స్టార్ట్ అయిపోయినాము. ఈయన ఒక షార్ట్ కట్ రూట్ డిస్కవర్ చేసిండనమాట. So we're going through that route. And petrol అయిపోయింది. ఇక్కడైతే పెట్రోల్ ఫిల్ చేసుకుంటున్నాము. మా ఇంటి దగ్గర చంచల్గూడ దగ్గర ఒక పెట్రోల్ పంప్ ఉంటుంది. అక్కడ ఫిల్ చేసుకుంటే మాత్రం పెట్రోల్ మరి క్వాలిటీ ఉంటుందో ఏందో తెలియదు కానీ మంచిగా వస్తుంది, మైలేజ్ కూడా ఎక్కువ ఇస్తుంది. వేరే వేరే దగ్గర చేసుకుంటే మాత్రం ఎందుకో జల్దీ పెట్రోల్ అయిపోతుంది. అండ్ ఇదే అనమాట ఉప్పలు. ఫస్ట్ టైం ఈ బ్రిడ్జ్ ఉంది చూసిండ్రా, ఇది చూసి నేను ఫుల్ ఎగ్జైట్ అయిపోయినా. ఫస్ట్ టైం చూసినప్పుడు ఏంది మనం ఏదైనా వేరే కంట్రీలో ఉన్నామా అన్నట్టు అనిపించింది. ఏమో నేను ఎప్పుడు చూడలే అట్లాంటి బ్రిడ్జ్, ఫస్ట్ టైం చూసిన అనమాట. కొత్తగా కట్టిండ్రంట అది. And she is Manikanta's mother అనమాట. చాలా మంది అడిగినరు కదా మీ తమ్ముని వాళ్ళ మమ్మీ ఏది, మమ్మీ ఏది అని. ఆమెని మా తమ్ముడు వాళ్ళ మమ్మీ అనమాట. పొద్దున స్టార్ట్ అయిందంట. స్టార్ట్ అయ్యి ఇక్కడ దిగేసి ఇక్కడ వెయిట్ చేసింది. సో మేమైతే వచ్చేసినాము. అంటే ఆమెకి ఊరు నుంచి రానికే టైం పట్టింది. ఇంకా ఆమె అక్కడ కూర్చుంది, ఆలోపు మేము వచ్చేసినాము. ఇప్పుడైతే మేము పోవాలి కాలేజ్ దగ్గరికి. ఇక్కడ నుంచి ఇది ఉప్పల్ కదా, ఘట్కేసర్ అనమాట కాలేజ్ దగ్గరనే ఉంది. మీకు ఒక పెద్ద సీక్రెట్ రివీల్ చేస్తున్నా. ఆ, రితిష వాళ్ళ మమ్మీ, మణికంఠ వాళ్ళ మమ్మీ ఇద్దరు మాకు ఆ, నాకు అత్తలే అవుతారు. మా మేనత్తలు, మా డాడీ వాళ్ళ చెల్లెలు కొడుకు మా మణికంఠ. ఈ మధ్య చాలామంది అడుగుతుండ్రు, ఆ, మీకు తమ్ముడు ఎలా అవుతాడు, తమ్ముడు ఎలా అవుతాడు అని చెప్పేసి. వాడు మా అత్త కొడుకే, కానీ మేము చిన్న ఉన్నప్పటి నుంచి తమ్ముడు తమ్ముడు అనే పిలుస్తాము.
మా అత్తోళ్ళిద్దరు ఆ బస్ ఎక్కిండ్రు కదా, ఇంకా మేమైతే ఆ బస్ని ఫాలో అయ్యుకుంటా వెళ్తున్నాం అనమాట. యాక్చువల్లీ ఉప్పల్ నుంచి కాలేజ్ దగ్గరకే డైరెక్ట్ బస్సులు ఉన్నాయంట, మాకు తెలీదు, ఇప్పుడు తెలిసింది. ఈ టెంపుల్ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ చాలా మహిమగల టెంపుల్ అనమాట. చాలా అదేంది పీస్ఫుల్గా ఉంటుంది. ఒకసారి వచ్చినాము మా నాయనమ్మ, నేను, మా అక్క అందరం కలిసి ఆటో కట్టుకొని వచ్చినాం అనమాట ఈ టెంపుల్కి. పైన ఉంటుంది, సూపర్ ఉంటుంది టెంపుల్. అండ్ కాలేజ్ వెళ్ళిపోయింది, వీళ్ళు దిగలేరు అనమాట. ముందు స్టాప్లో దిగేయండి అని నేను ఫోన్ చేస్తే ఇక్కడ దిగేసిండ్రు. ఇంకా మళ్ళా వీళ్ళు ఏం చేసిండ్రంటే ఆపోజిట్కి పోయి మళ్ళీ బస్ ఎక్కి కాలేజ్ ముంగట దిగిండ్రు. కాలేజ్ ముందు ఇన్ the sense అది బోర్డు పెడతారు కదా కాలేజ్ది, ఇక్కడ ఉంది అని చెప్పేసి డైరెక్షన్స్, అక్కడ దించుతుండ్రు. అక్కడ నుంచి ఆల్మోస్ట్ లోపలికి అయితే బాగానే నడవాలి, ఇంకా తప్పదు కదా. కాలేజెస్ స్టార్ట్ అయిన తర్వాత ఆటోస్ ఏమైనా ఉంటాయంట. ఇది ఏరియా ఎట్లుందంటే చాలా బాగుంది. చెప్పాలంటే విలేజ్ వైబ్స్ వస్తున్నాయి. ఇదే అనమాట ఎన్జిఐటి అండ్ కే కేఎంఈసి రెండు ఒక్క ఒక్క దగ్గరనే ఉన్నాయి. అండ్ మోస్ట్లీ ఆ రెండు ఒక్కటేనంట ఇన్స్టిట్యూషన్స్, ఒక్క దగ్గర ఉండడం కాదు, ఒక్కటే ప్లేస్లో రెండు కాలేజెస్ ఆపోజిట్ ఆపోజిట్ ఉన్నాయి. ఫస్ట్ అయితే మా ఇద్దరు అత్తల్ని తీసుకుపోయి కాలేజ్ దగ్గర దించేసి వస్తానండి మణికంఠ. మీన్ వైల్ నేను నడుస్తున్నాను అనమాట. ఇక్కడ నుంచి కొంచెం వాకబుల్ డిస్టెన్స్, యాక్చువల్లీ వాక్ చేయాలి అసలు, ఇట్లా వాక్ చేస్తేనే అదేంది మన హెల్త్ కూడా మంచిగా ఉంటుంది కదా. ఇంకా మా తమ్ముడు అయితే వాళ్ళిద్దరిని దించేసి రివర్స్ వచ్చేస్తున్నాడు. పిల్లలందరూ ఉంటే వాక్ చేసుకుంటా ఈజీగా ఇక్కడ స్టాప్ దగ్గరికి రావచ్చు, కాలేజ్ దగ్గరికి మాట్లాడుకుంటా పోతే అసలు టైం తెలీదు. పెద్దగా డిస్టెన్స్ ఏం అనిపించలేదు నాకైతే. కానీ మా తమ్ముడు నడిస్తే కందిపోతా అన్నట్టు బిహేవ్ చేస్తాడు కదా, సో వాడికైతే కష్టమే నడవడము. అండ్ ఇదే అనమాట కాలేజ్. మా తమ్ముడు నాలుగు సంవత్సరాలు చదవబోయే కాలేజ్ ఇదే. I'm full excited అనమాట, అందుకే ఎవ్రీథింగ్ I shooted, అన్నీ రికార్డ్ చేసుకున్నా. బాగుంది కాలేజ్ అయితే. యాక్చువల్లీ అయితే చాలామంది కాలేజ్ చిన్నగా ఉంటుంది చిన్నగా ఉంటుంది అన్నారు. అరే ఇంతకంటే పెద్దగా ఉంటుందా కాలేజ్ అన్నట్టు అనిపించింది. అంటే కొన్ని కాలేజెస్ ఉన్నాయి, కొన్ని క్యాంపస్లు లైక్ ఎక్కర్స్ ఎక్కర్స్లో ఉన్నాయంట. కానీ ఇదైతే బాగుంది కాలేజ్, చాలా అంటే చాలా బాగుంది, నాకైతే తెగ నచ్చేసింది. అండ్ ప్లేస్మెంట్స్ చాలా ఉంటాయంట. ఇక్కడకు వచ్చిన తర్వాత కొంతమంది పిల్లల్ని అడిగినాము, స్టాఫ్ని అడిగి తెలుసుకున్న విషయాలు ఏమంటే ప్లేస్మెంట్స్ అయితే ఉంటాయంట. ఇక్కడ ఈ అబ్బాయి పరిచయం అయిండు, థర్డ్ ఇయర్ సిఎస్సి అంట, ఎట్లా ఉంటుంది అనేసి అడిగితే రెండు ఒకటే ఎన్జిఐటి, ఇది సేమ్ అనేసి చెప్తున్నాడు అనమాట. క్యాంపస్ సెలెక్షన్స్ కూడా ఉంటాయంట. బాగా చెప్తారా అని అంటే ఇంజనీరింగ్లో చెప్పడానికి ఏముంటుంది, మనం కూడా సెల్ఫ్గా చదువుకోవాలి కదా, వాళ్ళు చెప్పే చెప్తారంట, మన మీద డిపెండ్ అయ్యి ఉంటుందంట సెల్ఫ్గా. బై the way మా తమ్ముడికి సెకండ్ కౌన్సిలింగ్లో సేమ్ కాలేజ్, ఫస్ట్ కూడా ఇదే కాలేజ్ వచ్చింది, కాకపోతే సిఎస్సి వచ్చింది. But my brother is interested in C S M అనమాట. So in the second counselling he got C S M. So అదే దానికే ఫిక్స్ అయిపోయిండు. నేనేందంటే అటు ఇటు ఫ్లక్చువేట్ అవుతున్నా, లైక్ సిఎస్ఎమ్మా సిఎస్ఈయా అని చెప్పేసి. మోస్ట్లీ నేను సిఎస్సిఏ తీసుకోరా, అది ముందు నుంచి ఉంది సిఎస్సిఏ తీసుకో అంటే presently generation is going through artificial intelligence, నేను ఇదే తీసుకుంటా, ఆపర్చునిటీస్ ఎక్కువ ఉంటాయి అనేసి అంటున్నాడు.
సో చదివేది వాడు కదా, ఇంకా వాడి ఇష్టం అని చెప్పి సజెస్ట్ చేయాల్సిన బాధ్యత నాది, నేనైతే సజెస్ట్ చేసిన. సో హీస్ టేకింగ్ సిఎస్ఎం అనమాట వాడి ఇష్టంతో. అండ్ ఇవేమో సీతా జడ చెట్లు అంట, మా అత్త చెప్పింది, సీతా జడ పువ్వులు అన్నది, సారీ, అందుకే వీడియో తీసిన అనమాట. అక్కడ పోయినాము, అక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళమన్నారు. ఇక్కడ అవుతుందంట అడ్మిషన్స్, ఎన్జిఐటీలో అవుతున్నాయంట. ఒకటే దగ్గర ఎన్జిఐటీ అవుతున్నాయి, ఇటు సైడ్ ఏమో కేఎంఈసీ అవుతున్నాయి. అండ్ ఇక్కడైతే ఇవంతా చెక్ లిస్ట్ అంట, అవన్నీ తీసుకొని టోకెన్ తీసుకొని పైనకి పోమన్నారు. పైకి పోయినాం.
ఫొటోస్ మర్చిపోయిందంట, ఫొటోస్ తీసుకురానికి పోతున్నాము. ఇక్కడ నుంచి one kilometer one point five kilometres ఉంది అని చెప్పిండ్రు.
రెండే తెచ్చిన ఫోటో అని చెప్పిర్రు కానీ అదే కన్ఫర్మ్.
కానీ ఫోన్లో చూస్తేనేమో ఫోర్ కిలోమీటర్స్ సిక్స్ కిలోమీటర్స్ చూపిస్తుంది. చూడండి మా తమ్ముడు ఇట్లనే చేస్తాడు ఎప్పుడు, ఏదో ఒక చిట్లాకి చేతలు చేస్తాడు. పోతున్నాం ఇక, ఫుల్ ఎండ దంచేస్తుంది.
అడ్మిషన్ ప్రాసెస్కి పైనకి వెళ్ళినాం, ఫొటోస్ లేవు. ఇతగాడు రెండే తీసుకొచ్చిండు. ఏమనంటే నేను యూట్యూబ్లో చూసిన రెండే తీసుకుపోవాలనేసి అంటారు. ఆడనేమో ఫైవ్ ఫొటోస్ కావాలంటే ఇంకా సచ్చినట్టు పోతున్నాము. అయితే ఫోటో స్టూడియో ఎక్కడుందంటే ఒక్కరు చెప్తలేరు. ఈ షాప్ అంకుల్ని అడిగితే నేనే తీసిస్తా ఫొటోస్ అనేసి అన్నాడు, ప్రింట్ తీసిస్తారంట. సో ఆగినాం. ఇక్కడైతే వెరైటీ వెరైటీ థింగ్స్ ఉన్నాయి. So I took a video. Then ఇంకా ఆయన తీసిండు కానీ అస్సలు క్లారిటీ లేకుండే. అడ్మిషన్కి కదా ముందే మనం పెట్టాల్సింది, వద్దండి మాకు వర్కౌట్ కాదని చెప్పేసి మళ్ళీ వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఆల్మోస్ట్ ఒక రెండు మూడు కిలోమీటర్స్ ముంగటికి వస్తే ఈ మణికంఠ ఫోటో స్టూడియో అని ఈ స్టూడియో కనిపించింది అనమాట, మా తమ్ముడి పేరే. సో ఇక్కడికి వచ్చేసి అయితే ఈ అంకుల్ చేత ఫొటోస్ వేయించుకున్నాం. ఈ అంకుల్ వాళ్ళ బాబు కూడా సేమ్ కాలేజ్ అంట, కేఎంఈసి కాలేజ్ సిఎస్సి. కాకపోతే ఇప్పుడు ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడంట. వాళ్ళకి ఇప్పుడు ఎగ్జామ్స్ నడుస్తున్నాయంట. సో అంకుల్ చెప్పిండ్రు బాగుంటుంది నాన్న కాలేజ్, నువ్వు బ్లైండ్గా జాయిన్ అయిపోవచ్చు, బాగుంటుంది కాబట్టి నేను కూడా మా కొడుకుని వేసిన అనేసి అంకుల్ చెప్పిండ్రు. సో అంకుల్ చెప్పినాక ఇంకా భరోసా వచ్చేసింది, కాలేజ్కి అయితే ధోకా లేదని చెప్పేసి. బాగుంటుందంట కాలేజ్. అంకుల్ వాళ్ళు ఓసీ అంట. So they took a management seat అనేసి చెప్పిండ్రు. ఇంకా ఫొటోస్ తీసుకున్నాం. అక్కడ ప్రింట్ తీయించినాం కదా, చాలా అంటే చాలా బ్లర్ అయిపోయి వచ్చినాయి. కానీ అంకుల్ ఫైవ్ ఫైవ్ మినిట్స్, నిజంగా ఫైవ్ మినిట్స్లోనే మంచిగా ఫోటో తీసి కడిగి ఇచ్చేసిండ్రు అనమాట. ఎయిట్ కాపీస్ ఇచ్చిండ్రు వన్ ట్వంటీ రూపీస్కి. మళ్ళీ తిరిగి కాలేజ్కి వచ్చినాం. మీన్ వైల్ మా ఇద్దరు అత్తలు చూడండి కాలేజ్ మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తుర్రు. అక్కడికి పోయేసి క్యాంటీన్ అవన్నీ చూసేసి వచ్చిండ్రంట. అండ్ then వాళ్ళ వాళ్ళ దగ్గరనే నేను టోకెన్ పెట్టుంటే టోకెన్ తీసుకొని పైకి వచ్చేసినాము. ఇక్కడే అనమాట కౌన్సిలింగ్ అవుతుంది. ఫస్ట్ అయితే జస్ట్ ఫీ కట్టించుకున్నారు, ఇనిషియల్ ఫీ. అది కట్టేసిన తర్వాత ఒక సిస్టమ్ ఇచ్చేసిండ్రు, మనకే చెప్పిండ్రు అనమాట మొత్తము డీటెయిల్స్ అన్నీ అందులో ఫిల్ చేయమని. లైక్ జనరల్ డీటెయిల్సే ఉన్నాయి, కాకపోతే మా తమ్ముడికి పెద్దగా సిస్టమ్ టచ్ లేదు కదా. So we took a time to type everything, చాలా టైం పట్టింది. ఈవెన్ నాకు కూడా అసలు నేను కూడా సైన్స్ బ్యాక్గ్రౌండ్ కదా, సిస్టమ్ అసలు టచ్ లేదు. సో అవి టైప్ చేసి మెల్లగా పెట్టినామన్నమాట. ఒక్కొక్క డీటెయిల్స్ పెట్టిన తర్వాత నేను రెండు మూడు సార్లు క్రాస్ చెక్ చేసుకునే టైప్ అనమాట.
ఇంకా రెండు మూడు సార్లు చెక్ చేసిన, చెక్ చేసి ఫైనల్గా సబ్మిట్ అయితే చేసేసినాము. అయిపోయింది. అయిపోయింది అన్నికే లేదు, మళ్ళీ two sets of xerox copies original అక్కడ ఇవ్వాలంట. వెళ్ళేసి ఇచ్చిన తర్వాత ఇది ఇచ్చిండ్రనమాట మాకు acknowledgement. And they are offering chocolates and Maaza అనమాట.
Congratulations my dear brother, congrats congrats.
Congrats తమ్ముడు.
నీ సిఎస్ఎం నీ కోరిక.
సిఎస్ఎం తీసుకోవడం మా తమ్ముడు కోరిక అనమాట. ఎవ్వరు చెప్పినా వినలేరు, సిఎస్ఎం మళ్ళీ అది ఉంటుందో లేదో అది ఇది అనేసి అన్నారు. అయినా కానీ తను సిఎస్సి సిఎస్ఎంఏ తీసుకుండు. ఇక్కడికి వచ్చిన పిల్లలు మొత్తం ఎయిటీ పర్సెంట్ సిఎస్సిఏ అనమాట. Few members only choosing C S M. And ఇక్కడ బస్ రూట్స్ ఎక్కడెక్కడ ఆపుతుంది బస్ అండ్ ఫే ఫీ ఎంత అని చెప్పేసి చెప్తున్నారు. బస్కి అయితే ముప్పై ఎనిమిది వేలు అంట, ఆ రూట్స్లల్లో ఆపుతారంట. సో అదైతే ఒక ఫోటో తీసుకున్నా. అండ్ మేమైతే కిందికి వెళ్తున్నాము. మా ఓన్ని ఈడ ఫోటోలు దించితే నన్ను నిలబడరా అంటే నిలబడతలే, ఫోటోలు ఏమో భలే వస్తున్నాయి గ్రీనరీకి. ఈయనైతే ఫుల్గా ఆడుకుంటుండు, మంచిగా ఎంజాయ్ చేస్తుండు మా తమ్ముడు. ఇది ఎన్జిఐటి అనమాట బిల్డింగ్, అటు సైడ్ కేఎంఈసి బిల్డింగ్ ఉంది. ఒకసారి కేఎంఈసి బిల్డింగ్ కూడా చూసేసి ఆ బ్లాక్ కూడా చూసి ఇంకా ఇంటికి వెళ్ళిపోదామని స్టార్ట్ అవుతున్నాం. యాక్చువల్లీ అయితే చాలా మంది ఉండే. మా అత్త మా రితిష వాళ్ళ మమ్మీ ముందుకెళ్ళేసి పాప ఉందండి తనని స్కూల్ నుంచి పిక్ చేసుకోవాలి, ఇది లేట్ అయిపోతుంది అని అంటే మా అప్లికేషన్ ఇయని ఇచ్చిండ్రు ఫస్ట్. ఇంకా మా తమ్ముడు సబ్మిట్ చేసేసిండు ఫస్ట్ అయితే. అండ్ ఇక్కడ వచ్చి చూడండి, అక్కడ సబ్మిషన్ చేసి వచ్చి ఇక్కడ ఫోటోషూట్ చేసుకుంటున్నాము. కొన్ని ఫొటోస్ అయితే తీసిన. అండ్ ఇదేమో గ్రౌండ్ అంట పిల్లలు ఆడుకోనికే. ఏ మాటకు ఆ మాట కాలేజ్ అయితే నాకు చాలా అంటే చాలా నచ్చేసిందండి, చాలా బాగుంది. గ్రీనరీ కాలేజ్ మొత్తం బాగా అంటే బాగా అనిపించింది. విలేజ్ వైబ్స్ వస్తున్నాయి ఈ కాలేజ్లో ఎస్పెషల్లీ. అండ్ ఇక్కడైతే వీళ్ళిద్దరిని కూడా కొన్ని ఫోటోలు తీసిన. ఇదన్నమాట మా తమ్ముడు చదివేదైతే ఇది కేఎంఈసి. అండ్ లోపలికి పోయి క్లాస్ రూమ్లో కూడా చూసినాం. ఫస్ట్ పోనీయర్ అనుకున్నాం కానీ చూడొచ్చు అన్నారు. అండ్ ఇక్కడ ఒకరు పరిచయం అయినరు, వాళ్ళతో మాట్లాడుతున్నాం. వాళ్ళు కూడా దిల్సుఖ్ నగర్ నుంచి వస్తారంట. బస్ ఫీ అంత ఉందంటే వాళ్ళు కూడా షాక్ అవుతున్నారు. యాక్చువల్లీ నైన్టీన్ కిలోమీటర్స్ అంటే ఒక twenty to twenty five between ఉంటుంది అనుకున్నా నేను, ట్వంటీ ఫైవ్ కే వరకు ఉంటుంది అనుకున్నా, కానీ ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు నేను అస్సలు. అండ్ ఇక్కడ హాస్టల్స్ కూడా ఉన్నాయి, ఊర్ల నుంచి వచ్చే వాళ్ళు హాస్టల్స్లలో ఉంటారంట. సో వాళ్ళు వచ్చి కార్డ్స్ ఇచ్చి పోతుండ్రు అనమాట, ఇక్కడ హాస్టల్ ఉంది కావాలంటే జాయిన్ అవ్వచ్చు అని చెప్పేసి. అండ్ లోపలికి అయితే వెళ్ళి ఒకసారి చూద్దాం అన్నట్టు చూస్తున్నాం క్లాస్ రూమ్స్ ఇవన్నీ ఎట్లుంటాయని చెప్పి. ఇక్కడైతే క్యాంటీన్ ఫుడ్ not allowed అని పెట్టిండ్రు. అండ్ క్లాస్ రూమ్లు కూడా బాగానే ఉన్నాయి. నాకే భయం వేస్తుందండి ఈ ఎక్విప్మెంట్ ఇవన్నీ థింగ్స్ చూసేసి నాకైతే భయం వేసింది. మా తమ్ముడు ఇవన్నీ చదువుతాడా అన్నట్టు చాలా భయం వేసింది. మనీ ఆలోచించుకోరా ఇంకోసారి సిఎస్ఎం ఇంకొంచెం కష్టపడాలంట, ఎక్కువ కష్టపడాలంట అనేసి. బేసికల్లీ మా తమ్ముడైతే క్లేవరే, కానీ వీడు చేసే మిస్టేక్ ఏమంటే ఇయర్ మొత్తం చదవకుండా ఎగ్జామ్ ముందే చదువుతాడు. ఎగ్జామ్కి ఇంకో పది రోజులు వారం ఉందన్నప్పుడు చదువుతాడు.
ఇప్పటి వరకంటే ఇంటర్, టెన్త్ ఇంపార్టెంట్వి ఇస్తారు, అవి చదువుకుంటే సరిపోతుంది. కానీ ఇప్పుడు అట్లా కాదు కదండి, ఎక్కడి నుంచి వస్తాయి ఏం వస్తాయి తెలీదు. లెక్చరర్స్ చెప్పేంత చెప్తారు, మిగతా అంతా మన మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. సో నువ్వు అట్లా చేస్తే మాత్రం నడవది. నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, కానీ ఒక మంచి జాబ్ వెతుక్కో, మా పేరు నిలబెట్టు, మంచి పోరడు, మంచి చదువుకుండు, మంచి జాబ్ తెచ్చుకుండు అని చెప్పేసి మాకు పేరు తీసుకురారా అనేసి అయితే చెప్పిన. ఇది నేను డ్యూయల్ కెమెరా ఆన్ చేసిన అనమాట. ఇట్లాంటిది ఒక ఫీచర్ నా ఫోన్లో ఉంది, యూజ్ చేయాలి అనే మాటనే నేను మర్చిపోతా, ఎప్పుడు యూజ్ చేయలే, ఫస్ట్ టైం యూజ్ చేసిన ఈ వీడియోలో. అండ్ కాలేజ్ బిల్డింగ్ అది. అండ్ బయట మొత్తం చూసిండ్రా, ఇవన్నీ హాస్టల్స్, ఇవి చిన్న చిన్న అదేంటివి ఫ్లెక్సీలా ఏమో అవి పెట్టిండ్రనమాట. కాలేజ్ బిల్డింగే అక్కడ దాకా ఉంది. ఇదేమంటే ఇట్లా స్లోప్ లాగా ఉంది. వచ్చేటప్పుడు మంచిగానే అనిపించింది, కానీ ఎక్కేటప్పుడు అయితే అమ్మ ఆయాసం వచ్చేసింది నాకు. నేను కూడా ఎక్కువ ఎప్పుడు బయటికి వెళ్ళా కదా, ఎక్కువ వాక్ చెయ్య కదా, అందుకే ఆయాసం అయినట్టు వచ్చినట్టు అయింది. ఆలోపు మా వాడు వాళ్ళిద్దరిని, మా అత్తలు ఇద్దరిని బస్ స్టాప్లో దించేసి వచ్చిండు. ఇంకా నన్ను ఎక్కించుకొని పోతుండనమాట. వాళ్ళైతే బస్ ఎక్కి వెళ్ళిపోతా అన్నారు డైరెక్ట్, ఇంకా మమ్మల్ని వెళ్ళిపోమన్నారు. అప్పటికి రితిష స్కూల్ టైం అయిపోయింది. రితిషాని పిక్ చేసుకోవాలి, పాపం డైలీ లేటే వెళ్తున్నాం అనమాట. ఈ టెంపుల్ సాయిబాబా టెంపుల్ చాలా బాగుంటుంది. నేను మా అక్క ఒకసారి వెళ్ళినుంటిమి. అండ్ నేను మణికంఠ అయితే పోతున్నాం. ఫుల్ డస్ట్గా పడు పడుతుందని చెప్పేసి నేను అదైతే కప్పుకున్నాను అని చూసి భయపడకండి. ఇదే మా రితిష స్కూల్, ఆల్రెడీ ఒక వ్లాగ్లో చూపించుంటా. అండ్ రితిష అయితే సెల్లార్లో మంచిగా ఆడుకుంటుంది. ఇంకొంచెంసేపు ఆడుకుంటా అక్క అంటుంది. నడువే అమ్మ, పొద్దున్న నుంచి ఏం తినలే, ఆకలితో చచ్చిపోయేటట్టున్నా, జల్ది ఇంటికి పోదామని అంటే ఆడుకుంటక్క ఇంకొంచెంసేపు అంటుంది చూడండి. పెద్దమ్మ వచ్చిందా అని అడుగుతుంది. అంటే వస్తుందని తెలుసు కదా, అందుకే పెద్దమ్మ వచ్చిందా అని అడుగుతుంది. నాకైతే ఎప్పుడెప్పుడు ఇంటికి పోయి ఫేస్ వాష్ చేసుకోవాలా అన్నట్టుంది. ఫేస్ మొత్తం డస్ట్ ఇట్లా పడిపోయింది. ఆ స్కార్ఫ్ ఉంది కానీ జర ఆపరా కట్టుకుంటా అంటే ఆడికని జల్దీ జల్దీ తీసుకొచ్చేసిండు. ఇంకా ఈ నుంచి ఇల్లు అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్, కానీ మా తమ్ముడు స్పీడ్గా నడుపుతాడు, ఈయన ఎంత చెప్పినా వినడు. ఇంకా టెన్ మినిట్స్లో అట్లా వెళ్ళిపోతున్నాం. మా అత్త వాళ్ళకి ఫోన్ చేసిన వాళ్ళు ఇంకా బస్సులోనే ఉన్నారంట. బస్ అయితే ఏమంటే ఉప్పల్లో దిగాలి, మళ్ళీ ఉప్పల్ నుంచి మూడు వందల బస్ ఎక్కి అక్కడ ఓవైసీ హాస్పిటల్ దగ్గర దిగి మళ్ళీ రావాలన్నమాట. అండ్ ఇంటికి వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీన్ అయింది టైమ్. చాలా అంటే చాలా జల్దీ తీసుకొచ్చిండు. అందుకే మా తమ్మునికి ఒక్కొనికి బండి ఇవ్వాలంటే భయం వేస్తుంది. నేను వెనక ఉంటే ఏమంటే వార్న్ చేస్తూ ఉంటా, మెల్ల నడిపి మెల్ల నడిపి అని. ఒక్కనికి ఇస్తే ఇంత స్పీడ్గా నడిపిస్తాడని నా భయము. ఇంకా అంటుండి నా మంచిగా నేను బండి మీద పోతా కాలేజ్కి అని, అస్సలు ఇయ్యమని చెప్పిన. పొద్దున వండిన అన్నం ఉండే కదా, కర్రీ ఏం లేకుండే. సో ఏం చేసిన అంటే పచ్చడి వేసి అన్నం మొత్తం కలిపేసిన. రితిషాకి నాకు మణికంఠకు ముగ్గురికి సరిపోతుందని ప్లేట్స్లలో పెట్టి మంచిగా చెంచేసి ఇస్తే మా రితిష తినా అంటుంది. ఏమనంటే నాకు కారం అవుతుంది అంటుంది చూడండి. సరే అని చెప్పేసి నేను మా తమ్ముడు అయితే తిన్నాం. నేనైతే ఫుల్ ఆకలి మీద ఉన్నా. ఈ పచ్చడి అన్నమే నాకు అమృతం లాగా అనిపించింది. బేసికల్లీ నేను పచ్చళ్ళు అంటే పిచ్చి నాకు. ఇంకా ఇలాంటి టైంలో అయితే కడుపు నిండా తినేసిన నేను. ఇంకా మా అత్తలు ఇద్దరు డైరెక్ట్ ఇంటికి రాకుండా కోటికి వెళ్తుండ్రంట.
కోటికాడికి రమ్మంటారు. నేను కూడా మోనిషాకి ఫ్రాక్ తీసుకోవాలి కదా, సరే వస్తా అని చెప్పిన అనమాట. ఇంకా తిని మొహం కడుక్కొని మళ్ళీ కోటికి స్టార్ట్ కావాలి. ఇదనమాట ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లనే టీ కూడా పెట్టుకున్నా, ఫుల్ హెడేక్ వస్తుందని చెప్పేసి. నెక్స్ట్ వీడియో కూడా కంటిన్యూయేషన్ ఉంది, చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి.